Hello everyone, welcome back to my channel Anu's kitchen. Today కాల్చిన వంకాయతో bajji ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా 4 వంకాయలు తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వంకాయ దాంట్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మొత్తం వంకాయ అంతా కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కాల్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వంకాయలు చల్లారిపోయాక ఇలా నల్లగా ఉన్నదంతా తీసేయాలి. అలా కాల్చిన వంకాయకి మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. అలా అన్ని వంకాయలు తీసేసాక ఇలా తొడిమెలు కోసేసి వంకాయని ఇలా విడదీసుకోవాలి. ఇలా అన్ని వంకాయలను విడతీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం వంకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తెల్లగడ్డ, ఎర్రగడ్డని ఇలా సన్నగా కోసి పెట్టుకోవాలి. చింతపండు ముందుగా నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు ఒక దబర్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేయించిన ఎండుమిరపకాయలు బాగా మెత్తగా మెదిగేలా వెనుపుకోవాలి. అందులోనే ఇప్పుడు తెల్లగడ్డ వేసుకోవాలి. తెల్లగడ్డ కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. బాగా మెదిగేలా ఎనుపుకోవాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా మెత్తగా మెదిగేలా వెనుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని అంతా స్పూన్తో దగ్గరకు వేసుకొని వెనుపుకోవాలి. మొత్తం వెనగాక విడదీసుకున్న వంకాయ ఉంది కదా, కాల్చిన వంకాయ అందులో వేసుకోవాలి.
అది కూడా మెత్తగా మెదిగేలా వెనుపుకోవాలి. ఇది మెత్తగా మెదిగింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ అంతా వేసుకోవాలి. ఇది కూడా బాగా మెత్తగా మెదిగేలా వెనుపుకోవాలి. అలా మొత్తం వెనుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవడమే. అంతే, కాల్చిన వంకాయతో vankaya bajji రెడీ అయిపోయినట్లే. అంతే, ఇంకా పక్కన సర్వ్ చేసుకోవడమే. ఇలా అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవడమే. Thank you for watching.